సత్తెమ్మ తల్లి జాతరలో అలాగే చిన్నలు, పెద్దలు, అలాగే చదువుకున్న విద్యార్థులు, అలాగే రాజకీయ నాయకులు కూడా వేషధారణలు వేస్తున్నారు. వాళ్ళ కోరికలు కూడా కోరుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనకు ఒక వేషధారణ అల్లూరి సీతారామ గెటప్లో ఉన్నటువంటి ఒక వేషధారణ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన ప్రస్తుతం రాజకీయ నాయకులు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా. సార్ చెప్పండి, మీరు ఇప్పుడు ఎందుకు వేషం వేశారు? మీరు ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఇది వేషాలు ఎందుకు?
నా పేరు సబ్బెల కృష్ణారెడ్డి అండి. అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్. ఇక్కడ అత్యంత ప్రాముఖ్యత పొందిన జాతర సత్తమ్మ తల్లి వారి జాతర. తూర్పుగోదావరి జిల్లాతో పాటు ఆంధ్రప్రదేశ్లో అత్యంత పేరు ప్రఖ్యాతులు పొందిన జాతర సత్తమ్మ తల్లి వారి జాతర. ఇటువంటి జాతరలో సత్తమ్మ వారిని దర్శించుకుని కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఈ ప్రాంత ప్రజానీకంగా అందరికీ కూడా ఒక ప్రతీక. కులమత భేదాలకు అతీతంగా ధనిక పేద భేదాలు లేకుండా అందరూ కూడా ఈ జాతరలో పాల్గొని వారు మొక్కుబడుల ప్రకారం వారు వేషాలు కట్టి భిక్షాటన చేసుకుని అమ్మవారిని దర్శించుకుని వెళ్ళడం అనేది ఇక్కడ అనేక సంవత్సరాలుగా ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఇటువంటి జాతరలో ఈ రోజున నేను అల్లూరి సీతారామరాజు వేషం కట్టి ఇక్కడ మొక్కు చెల్లించుకుంటా ఉన్నాను. 2018వ సంవత్సరంలో మా మిత్రుల కోరికపై నేను ప్రస్తుత శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏం మొక్కుకుంటే అది జరుగుతుందని చెప్పి మా మిత్రుల ద్వారా నేను తెలుసుకుని ఆ రోజున అమ్మవారిని కోరుకోవడం జరిగింది. 2019 ఎన్నికల్లో శాసనసభ్యులుగా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికైతే నేను వచ్చి వేషం కట్టి మొక్కు చెల్లించుకుంటానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఇక్కడ ఈ మొక్కును నేను చెల్లించుకోవడం జరిగింది. మరలా అమ్మవారిని నేను కోరుకున్నది ఏంటంటే రెండవసారి శాసనసభ్యులుగా డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ఎన్నికైతే మరలా మా శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు నేను వచ్చి ఇక్కడ ఇద్దరం కూడా వేషాలు కట్టి మొక్కు చెల్లించుకుంటామని చెప్పి అమ్మవారిని నేను కోరుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ ఈ ఉత్సవాన్ని అత్యంత ఘనంగా కొప్పవరం గ్రామస్తులందరూ కూడా ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉన్నారు. సంవత్సరం ఇటు సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నారు. ఇటువంటి జాతరలో అనేక మంది పాల్గొని భక్తి పారవశ్యంతో వారు మొక్కిన మొక్కులను చెల్లించుకుంటూ అమ్మవారికి కరుణా కటాక్షాలు కలిగి ఉంటున్నారు. కాబట్టి ఈ రోజున ఇక్కడ అందరూ కూడా ఈ భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి చల్లని చూపుతో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ఇక్కడ అమ్మవారికి అత్యంత ప్రాధాన్యత కల్పించడం జరిగింది.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం ఈ ఆనవాయి ఎలా రావడం జరిగింది? అసలు ఇక్కడ ఎందుకు ఈ విధంగా చేస్తారు? అంటే చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ ఈ విధంగా ఉండదు. అంటే వేషాలు వేయడం, భిక్షాటన చేయడం, అమ్మవారికి మళ్ళీ సమర్పించడం అనేది ఎక్కడ ఉండదు. ఇక్కడ sattamma talli స్పెషల్ ఏంటండి?
ఇక్కడ ఇక్కడ అమ్మవారికి ఎప్పటి నుంచి ప్రాధాన్యత ఉందనేది నా చిన్నప్పటి నుంచి కూడా నేను వింటూనే ఉన్నాను. మరి ఈ గ్రామస్తుని కాదు కాబట్టి పూర్తిగా నాకు అమ్మవారి గురించి తెలియదు. నాకు తెలిసినంత మాత్రంలో నేను గమనించినంతట్లో ఇక్కడ అమ్మవారు అత్యంత శక్తి స్వరూపిణి. ఇక్కడ అమ్మవారిని మనం ఏం కోరుకుంటే అది జరుగుతుందని చెప్పేసి ఈ ప్రాంతంలోనే కాదు భారతదేశంలోనే ఈ ప్రాంతం నుంచి వెళ్ళి స్థిరపడిన వారు అందరూ కూడా ఈ జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
ఇది చూస్తున్నాం ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా చిన్నలు, అలాగే చదువుకున్న విద్యార్థులు, అలాగే ఉద్యోగులు కూడా ఈ వేషధారణలు చేస్తున్నారు. అలాగే రాజకీయ నాయకులు కూడా అప్పుడున్న ఈ యొక్క వేషధారణలో ఒక అల్లూరి సీతారామ గెటప్లో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా ఈ విధంగా వేషధారణ చేశారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే ఎవరైనా సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యే కావాలని గతంలో కోరిన కోరిక మేరకంగా మళ్ళీ ఇప్పుడు అంతా కూడా మళ్ళీ వేషధారణ వేయడం జరిగింది. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ ఆయనే గెలవాలంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలంటూ మళ్ళీ వేషధారణ వేశానంటూ వైసీపీ నాయకులు ఎవరైతే మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా చెప్తున్న పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది చెప్పవచ్చు. ఈ కొప్పవరం గ్రామంలో ఈ కర్రి సత్తెమ్మ తల్లి యొక్క జాతరలో అయితే ప్రధానంగా మొత్తం ప్రతి ఒక్కరు కూడా వేషాలు వేస్తారు. వేషాలు వేసిన తర్వాత ప్రధానంగా ఈ యొక్క టాటర్ల మీద కూడా ఊరేగింతారు. కొంతమంది వేషాలు వేసి వాళ్ళ భిక్షాటన ఎత్తుతుంటే, కొంతమంది టాటర్ల మీద ఒక వింత వేషాలు వేసి వాళ్ళంతా కూడా చేస్తారు. సత్తెమ్మ తల్లి అంటే ప్రధానంగా కళ్ళు ప్రాముఖ్యతగా చూసుకొస్తుంటారు. కళ్ళు కూడా ఒక తాటి చెట్టును పెట్టి కళ్ళు కుండలతో ఇక్కడ కొంతమంది వేషధారణలతో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూడవచ్చు. ఇక్కడ కొంతమంది కళ్ళు కుండలతో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న వేషాలు వేసినటువంటి భక్తులు ఉన్నారు. చెప్పండి, ఎవరు మీది, ఎందుకు వేశారు?
మాది కొప్పారం అండి. కొప్పారం అండి.
ఎందుకు వేసారు వేషం?
ఏసమండి, ఆ తల్లి మాసం అండి. 3 సంవత్సరాలకు ఒకసారి అండి. ఆ సత్యం తల్లి దయ ఎప్పుడు ఉంటుందండి. అదే మాకు సంతోషం అండి. జై సత్యం తల్లి, జై జై.
ఈ కళ్ళు కొండలతో ఎందుకు ఉన్నారు ఇక్కడ?
ఆవిడకంటే ఇష్టమండి, ఆవిడకి చాలా ఇష్టమండి ఆ కొళ్ళు అంటే. అదండి.
మరి టాటల మీద ఊరేగుతారా ప్రతి ఒక్కరు కూడా? సాయంత్రం దాకా ఊరేగుతారా టాటల మీద?
మధ్యాహ్నం 2 అయ్యి దాకా అండి.
ఎందుకు వేస్తారు అసలు అలాగా?
ఆ తల్లి మొక్కు తీరసాకండి.
మొక్కుల గురించి తీరుతామండి. ఆ తల్లికి మొక్కుల గురించి అండి, అనుకున్న కోరికలన్నీ తీరుతాయండి.
అనుకున్న కోరికలు తీరుతాయి.
ఏం పేరు మీ పేరు?
కొవ్వూరు శ్రీనివాసరెడ్డి అండి, అనుకున్న కోరికలు తీరుతాయి. పిల్ల పాప లేని వాళ్ళకి పిల్లలు పుడతారు. మనకి సంపద
ఆరోగ్యం బాగోకుండా
లేని వాళ్ళకి సంపదలు బాగుంటాయి. ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యం తీరుతాయి అవుతాయండి.
మాకు నమ్మకం.
మాకు అది నమ్మకం.
కళ్ళు కూడా పెట్టారు కదా, కళ్ళు ఎందుకు పెట్టారు?
కొల్లంటే మనం ఈ తూర్పుగోదావరి జిల్లాలోకి మాకు నిడదవోలు సత్తమ్మ వచ్చింది, అది ఈతకోట సత్తమ్మ ఇక్కడికి వచ్చింది. మమ్మల్ని రైతులందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మమ్మల్ని ఏదో ఒక ఆదుకుంది ఆ తల్లి. అందు మనమే కూడా ఒప్పుడు చేసుకుంటున్నామండి ఆ తల్లి. ఈ చుట్టుపక్కల గ్రామంలో మొత్తం అందరూ రైతులు కూడా ఈ సత్తమ్మ తల్లికి దయ వల్ల ఇక్కడికి వచ్చి మేము అందరూ మొక్కులు తీర్చుకుంటాం అంతే.
మేము నిజమైన కొల్లేనది?
ఏండి నిజమంది కొట్టాలండి.
అబద్ధం పలుకుని ఆంధ్ర కొల్లండి.
కొట్ట కూడా అబద్ధం
అందంగా మేము గీసుకొచ్చిందే కొనిపోతాం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ సత్యం తల్లి కొల్లు అంటే ఎటువంటి ఏంటంటే కళ్ళు గీసేవాడు కూడా ముందుకుంటా ఒక చెట్టు ఎక్కి దిగాక పోత కింద వస్తాడండి.
ఇదిగండి, అదండి అదండి, ఇదిగండి
పోత ఆ చెట్టు మొదలు వేసాక అప్పుడు మాకు వస్తారు.
మేము ద్వారా వస్తామండి సత్తమ్మకైతే అంతండి, మేము పోతామన్నమాట కదా.
అంటే దాన్ని దోర అంటారండి దాన్ని. అదండి
చెప్పండి, మీరు కళ్ళు గీస్తారా? మీరు
కళ్ళు గీస్తామండి. ఈ సత్యం తల్లి కోరికలు కోరి సీఏలు అవ్వాలని కోరుకుంటూ మా అబ్బాయిలు వేస్తున్నాను, నేను వేస్తున్నాను, మా మనవలు కూడా, మా మనమల చేత కూడా వేద్దామని, ఆ తల్లిని చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాను. 30 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. 30 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఆ తల్లి చల్లగా చూస్తుంది. కానీ ఓ రోజున మా అబ్బాయిలు ఇద్దరు సీఏలు అవ్వాలని కోరుకున్నారు. ఆ సీఏలు అయ్యారు ఇద్దరు కూడా. ఎంతో ఆనందంతో మా అబ్బాయిలు వేసారు, మేము వేసాం.
ఈ తల్లికి మొక్కు.
మా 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 మనవల చేత కూడా వేద్దామని కోరుకుంటున్నాను.
సత్తమ్మ తల్లికి అయితే కళ్ళు ఎంతో ఇష్ట ప్రీతి. దాంతోపాటు ఈ యొక్క వేషధారణలో ఒక తాటి చెట్టు పెట్టుకుని కొండలతో పాటు ఇక్కడ సత్తమ్మ తల్లి జాతరలో వింత వేషాలతో నిజమైన కళ్ళను కూడా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా సత్తమ్మ తల్లి జాతరలో మూడవ రోజు ఈ యొక్క వింత ఆచారంగా చెప్పుకొస్తారు. ప్రతి ఒక్కరు కూడా భిక్షాటనతో పాటు ఈ వింత వేషాలు కూడా చూసేందుకు, తిలకించేందుకు జిల్లా నలుమూల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క సత్తమ్మ తల్లి, ఈ యొక్క కొప్పవరం గ్రామంలో ఉన్నటువంటి సత్తమ్మ తల్లి ఈ యొక్క జాతరను అయితే అందరూ కూడా వీక్షిస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ యొక్క వేషధారణకి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మొక్కులు తీర్చుకున్న వారు ప్రతి ఒక్కరు వచ్చి మళ్ళీ తిరిగి మొక్కులు తీర్చుకున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పొచ్చు. ఈ యొక్క యమధర్మరాజు మొత్తం టీంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మొత్తం వీళ్ళందరూ కూడా యమధర్మరాజు వేషధారణ, అలాగే చంద్రగుప్తుడు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రాక్షసులు మొత్తం అందరూ చూడొచ్చు. వీళ్ళందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యమధర్మరాజుతో ముందు మాట్లాడదాం. ఏం పేరు మీది?
నా పేరు సత్యనారాయణ.
ఎవరు?
ఈ ఊరు కొప్పవరం మాది. ఇక్కడ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి sattemma talli అమ్మవారి జాతర జరుగుద్ది. ఈ జాతర యొక్క ముఖ్య గమనిక ఏంటంటే, మనం ఏమన్నా కోరిక కోరుకుని అమ్మకి వేషం సమర్పించుకుంటే ఆ కోరిక మనకి తీరుద్ది అనమాట. అది మా ఊరు అమ్మవారి స్పెషాలిటీ.
యమధర్మరాజు మొత్తం టీంతో వచ్చేసారండి మీరు.
మా సరదా ఫ్రెండ్స్ అందరూ వేసుకున్నాను అండి.
ఏం చదువుతున్నారు మీరు?
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ అండి.
బీటెక్ చదువుకున్నా. ఎక్కడ చేస్తున్నప్పుడు ఉద్యోగం? ఎక్కడ చేస్తున్నప్పుడు?
ఇంకా చేయట్లేదు, చదువుకుంటున్నాను ఫైనల్ ఇయర్. ఇంకా జాబ్ రాలేదు, జాబ్ రావాలి అని కోరుకుని వేషం వేసుకున్నానండి.
బీటెక్ చదువుకున్నాం, మొత్తం అంతా టెక్నాలజీ మారుతుంది, చంద్రమండలంలో కూడా మనం అంతా కూడా సైన్స్ అంతా కూడా డెవలప్ అయింది. కానీ ఈ వేషాలు వేసుకుంటే కోరిక నెరవేరుతుంది, మీరు ఎలా అనుకుంటున్నారు?
ఇప్పుడు చంద్రమండలానికి పంపించే రాకెట్ కూడా ముహూర్తం చూసుకుని కదా పంపిస్తారండి. దానికి ఇది నమ్మడంలో తప్పు లేదు.
దానికి కూడా మంచి గడ్డ చూస్తారు కదా.
మంచి గంట చూసుకుంటారు కదండి.
ఓకే.
అందుకు మా దేవుడిని నమ్ముకుని వేషం వేసుకోవడం తప్పు కాదు కదండి.
చెప్పండి, మీరేంటి, మీరేం పేరు, మీరు ఏం చదువుకున్నారు?
నా పేరు వెంకటరెడ్డి, మాది వచ్చి కుదుగులూరు. మేము రెండేళ్ళకి ఒకసారి ప్రతి సంవత్సరం వేషం వేసుకుంటాం. కోరిన కోరికలన్నీ తీర్చేది అమ్మవారు. అందువల్ల మేము నిష్ఠతో మేము ఈ రోజంతా ఇలా వేషం వేసుకున్న భిక్షాటన చేసుకుని గుళ్ళో సమర్పించుకుంటాం. 5 ఇయర్స్ మట్టి వేస్తున్నాం. 5 సార్లు అయింది ఇప్పటికి, ఇది 5th time.
మీ ఫ్రెండ్స్ అందరూ కూడా వేస్తారా?
వేస్తారు.
మణికంఠ రెడ్డి నా పేరు. మా సిస్టర్కి 10 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. లేకపోతే మేము అమ్మవారికి మొక్కుకున్నాం. బాబు పుట్టాడు. అందు గురించి ఈ సంవత్సరం వచ్చి నేను మొక్కు తీర్చుకుంటున్నాను.
కర్నూలు జిల్లా నుండి వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి సత్తమ్మ తల్లి చాలా పవిత్ర దేవత. ఆవిడ నమ్మకం, మనం మొక్కుకున్నటివి ప్రతి ఒక్కటి నెరవేరుతాయి. ఆ నమ్మకంతో మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతరకు వచ్చి ఇక్కడ వేషధారణ ధరించి మా మొక్కు చెల్లించుకుంటాం. వచ్చామండి, మేము ఇద్దరం వేసామండి వేసాం. అదండి, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది. అందుకోసం ఇక్కడికి వచ్చి మా కోరికలు నెరవేరుతాయి.
హైదరాబాద్ ఇది హైదరాబాద్.
హైదరాబాద్ నుంచా? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక అమ్మవారు మహిమగల తల్లిని, కోరిన కోరికలు తీర్చుతుందని, ఆ అమ్మని ఏమైనా కోరుకుంటే అమ్మకి, అమ్మ నాకు ఇలాంటి ఆపద వచ్చింది, నాకు లేకపోతే పిల్లలు కావాలి, లేకపోతే నా అప్పులు అయిపోయినని అని అమ్మని కోరుకుని, అమ్మని వచ్చి ఏడు నాకు ఏమన్నా ఇవన్నీ కూడా తీరిస్తే ఈ యొక్క యాసం వేసి భిక్షాసం చేసి నీకు సమర్పించుకుంటానా అమ్మ అని కోరుకుంటూ ఈ యాసం ధరిస్తాను.
మరి పాముతో పాటు పాముతో వచ్చిన అతను ఎవరు? మీ భర్త?
మా అన్నయ్య అండి, మా ఈ యాసంలో భర్త మామూలుగా రియల్గా అయితే అన్నయ్య, ఆ అన్నయ్య ఇలాగ కోరుకుని కోరికలు తీరిస్తే కలిసి యాసం వేస్తామని అనుకున్నాం.
అన్నయ్య. అన్నయ్య. మరి హైదరాబాద్ నుంచి వచ్చారు, అంత టెక్నాలజీ అంతా పెరిగింది, ఇప్పుడు కూడా ఈ యొక్క ఆచారాన్ని ఎలా నమ్ముతున్నారు మీరు?
అమ్మవారిని బట్టి అండి, అమ్మవారి మహిమను బట్టి, అమ్మవారి కోరికలు తీర్చే బట్టి అమ్మవారిని నమ్ముతామండి.
నా పేరు ఈశ్వరెడ్డి. ఇక్కడ ఇలా యాసలు వేస్తున్నారని తెలిసి మొక్కుబడి తీసుకుందామని చెప్పేసి నేను కూడా ఇది ఏడోసారి అండి. ఏడోసారి వెంకన్నబాబు వేషం వేసి ఈ యొక్క కోరికని నేను నెరవేర్చుకుందామని చెప్పేసి ఈ ఊరు రావడం జరిగింది. కొప్పారం. కోరికలు మనం అనుకున్నదే చెప్పకూడదు కాబట్టి నేను అనుకున్న కోరిక తీరింది కాబట్టి వేషం వేయడం జరిగింది.
అంటే మగవారు ఆడవారు వేషాలు వేస్తున్నారు, ఆడవారు అంటే ఎక్కువ మగవాళ్ళు ఎక్కువ కనపడుతున్న పరిస్థితి. అంటే ఇంటి కూడా మొక్కుంటారు వాళ్ళు, మగవాళ్ళు వేస్తారు.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మొక్కుంటారు. అది మగవాళ్ళు ఆడవాళ్ళు ఎక్కువ అనేది ఏం కాదు, ఎవరి కోరిక తీరిన మేరకు వాళ్ళు వేసుకోవడం జరుగుతుంది.
ఓకే, చూడొచ్చు బాబు. ఎలా రమ్మా, ఏం పేరు నీ పేరు?
హరి. హరి.
ఏంటి వేషం ఎందుకు వేసావు? ఏ వేషం ఇది?
జోకర్.
జోకరా? ఎందుకు వేసావు వేషం?
అంటే ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వేస్తాం.
ఏం చదువుకున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయింది.
ఇంటర్ చదువుకున్నావా? చదువుకుంటే ఈ యొక్క వేషాలు వేయడం, ఈ అంత ఆచారం కూడా ఎలా నమ్ముతున్నారు మీరు?
అంటే ఎప్పటి నుంచో నమ్ముతూ వేస్తున్నారు. ఇది మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం వేస్తున్నావా?
ప్రపంచ యాత్రికుడు వేషధారణలో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు మీరు వేసిన వేషం ఏంటి?
నా పేరు వెంకటరెడ్డి అండి. నేను వేసింది ప్రపంచ యాత్రికుడు. సో ఈరోజు కొప్పవరం జాతర అనేది చుట్టుపక్కల చాలా ప్రాంతాలు ప్రసిద్ధి చెందిందండి. ఈ చుట్టుపక్కల ఈ అంత ప్రసిద్ధ జాతరకి ప్రపంచ యాత్రకు తీసుకొస్తే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ప్రపంచ యాత్రకు తీసుకురావడం జరిగింది. చాలా మంది భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారండి. వాళ్ళకు మొక్కులు చెల్లించుకోవడానికి అయితేనేమి, లేకపోతే వాళ్ళకి కానుకలు ఇవ్వడం విషయం ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా మాకు సహకరిస్తున్నారండి. కాబట్టి ఇలాంటి గొప్ప సంబరంలో నేను యాసమేసి ఇంతటి మహోన్నత ఉత్సవంలో నేను భాగం అవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. సవక మందంతా సవకే.
ఏం పేరు మీ పేరు? మామూలుగా ఏం వేషం వేసారు ఇది?
నా పేరు వెంకటరెడ్డి అండి. నేను ప్రపంచ యాత్రికుడు యాసమేసానండి.
మామూలుగా ఇది
నేను ప్రపంచ యాత్రికుడు. సో ప్రపంచ దేశాలన్నీ నాకు అలా చూపించే ఉద్దేశంతో ఇవాళ కొప్పవరం కూడా చూపించానండి. ఓకే,
అంటే ఇలా వేయడం వల్ల ఏం కలుగుతుందని చెప్పేసి నమ్మకం.
మాకు మేము గతంలో కోరికలు కోరుకుంటామన్నా మా కోరికలు తీరినప్పుడు ఇలా మేము విచిత్ర వేషధారణ వేసుకుని ఆ మొక్కులు చెల్లించుకుంటామండి. ఇవాళ మాకు ధనికులు పేదలు తారతమ్యం ఏమి ఉండదండి. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని, సచివాలయ ఎంప్లాయీని నేను. సో ఈరోజు మాకు ఎలాంటి అహంకారాలకి ఏం ఉండవండి. మేము ఎంత ఎత్తుకెదిగినా సరే అమ్మ ముందు భిక్షగాలమని చెప్పి నిరూపించుకోవడం కోసం ఇలా విచిత్ర వేషధారణ వేసుకుని మొక్కులు చెల్లించుకుంటుంటామండి. సో దానిలో భాగంగానే అనపర్తి సచివాలయం చేస్తున్నానండి.
సచివాలయంలో ఎక్కడ చేస్తున్నారు మీరు?
వరుసగా నేను నాలుగోసారి యాసం వేసుకుంటున్నాను. గత 3 సార్లు యాసం వేసాను, ఈసారి కూడా వేసాను, భవిష్యత్తులో వేస్తాను ఉంటానండి. ఎందుకంటే అమ్మ యొక్క చల్లని కర్ణం ఆమె ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి ఎలా మొక్కు చెల్లించుకుంటూ ఉంటానండి.
అంటే మీరు గట్టిగా కలెక్షన్ చేస్తున్నారు, చాలా ఎక్కువగా అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ అందరూ ఆటగాళ్ళు ఉన్నారండి. నా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వేస్తానే ఉన్నారు. ఈ డిమాండ్ అనేది ఉండదండి. నా వేషధారణకి లేదా వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకోసం వేస్తుంటారండి. ఎవరిని డిమాండ్ చేయడం అనేది ఉండదు,
వేషం వేసేటప్పుడు కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు ఇవన్నీ కూడా మీరు.
ఏముండదండి. ఆ వేషంలో దూరగానే ఆటోమేటిక్గా ఆ యొక్క క్యారెక్టర్లోకి మేము పరకాయ ప్రవేశం చేస్తాం. ఆటోమేటిక్గా ఆ వాయిస్ అనేది ఆ యాక్టింగ్ వచ్చేస్తుంటుందండి. ప్రాక్టీస్ అనేది ఏముండదండి.
ఎంత భిక్షాటన చేశారు మామూలుగా? ఓన్లీ డబ్బులైనా మీరు రైస్ కూడా?
ఇప్పుడు వరకు రైస్ కూడా నేను మొదలెట్టి అరగంట అయిందండి. ఇప్పుడు వరకు ఒక 600 వరకు రావచ్చు అనుకుంటున్నాను. ఇంకా చాలా మంది ఆటగాళ్ళు ఉన్నారు. ఇందులో ఎంతమంది వేస్తారో చూడాలండి.
ఇది చూస్తున్నాం ప్రపంచ యాత్రికులలో ఉన్నటువంటి ఒక వేషధారణ వేసి ఈ విధంగా ఒక సచివాలయ ఎంప్లాయీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఒక వేషధారణ వేసి ఈ విధంగా భిక్షాటన అంటే పేద ధనిక తేడా వ్యత్యాసం లేకుండా అందరూ కూడా ఈ విధంగా భిక్షాటన చేసి వచ్చినటువంటి డబ్బులను అయితే అమ్మవారికి అయితే సమర్పించినటువంటి పరిస్థితి అయితే ప్రధానంగా కనపడుతుందని చెప్పవచ్చు. మొత్తం ఈ విధంగా ఈ యొక్క సత్తమ్మ తల్లి, కర్రీ సత్తమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత వాళ్ళు మొక్కిన కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళకి నెరవేర్చేందుకు వేషధారణ వేస్తారు. వేషధారణ వేసినటువంటి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఊళ్ళో ఈ విధంగా భిక్షాటన ఎత్తిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళ ఇక్కడ సత్యమ్మ అమ్మవారికి లోపల గుడిలో ఈ విధంగా వాళ్ళకి భిక్షాటన ఎత్తున్నటువంటి డబ్బులు కావచ్చు, అలాగే బియ్యం కావచ్చు, ఈ విధంగా ఇక్కడ ఉండిలో ఇక్కడ సమర్పిస్తారు. ప్రధానంగా మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా వాళ్ళు ఆ భిక్షాటన పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా ఇక్కడ ఉండిలో సమర్పిస్తారు. అలాగే బియ్యం కూడా ఎవరు కూడా దాచుకునే పరిస్థితి అయితే ఉండదు. ఈ విధంగా ఇక్కడ ఎందుకు కర్రి సత్తెమ్మ తల్లి సంబంధించినటువంటి వీళ్ళ ఒక వంశవృక్షం కూడా ప్రధానంగా ఉందని వాళ్ళ ఒక కుల దైవంగా చెప్పుకొస్తుంటారు, ప్రధానంగా కుటుంబ దైవంగా చెప్పుకొస్తారు. కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాగే కర్రి సత్తెమ్మ తల్లి ఎందుకు ఇక్కడ రావడం జరిగింది, ఇక్కడ వంశవృక్షం ఏ విధంగా ఉందో కుటుంబ సభ్యులను అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఈ సత్తెమ్మ తల్లి జాతర విశిష్టత ఏంటి, ఈ రోజునే ఎందుకు వేషధారణలు వేస్తుంటారు?
200 సంవత్సరాలు చరిత్ర కలిగిన కొప్పవరం కర్రివారి వంశవృక్షము కర్రివారి ఆడపడుచుగా వెలుగొందుతూ మొట్టమొదటగా ఈవిడ ఈతకోట నుంచి బయలుదేరి అక్కడి నుంచి రఘుదేవపురం బయలుదేరి కొప్పవరం గ్రామం చేరుకుని కొప్పవరం గ్రామంలో కర్రివారి ఆడపడుచుగా వెలుగొందుతూ ఈ 200 సంవత్సరాల చరిత్రలో కొప్పవరంలో వంశవృక్షం వృద్ధి చెందుతూ అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ అనేక మంది ఉపాధి కల్పిస్తూ ఆ ఉద్యోగాలు పొందిన ఉపాధి పొందిన అనేక మంది వ్యక్తులు ఈ రోజున 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వేషధారణ చేసి భిక్షాటన చేసి అనేక రూపాలలో అనేక వేషధారులలో అందరూ వెలుగొందుతూ మంచి వేషధారులు వేసి ఆ వచ్చిన డబ్బుని ఈ రూపంలో ఇలా ఉండిలో సమర్పించుకుని తల్లి మొక్కులు సమర్పించుకుంటూ అలాగే పిల్లలు లేని వాళ్ళకి కత్తిరికుండ ఎత్తుకుని ఆ పిల్లలు పుట్టడం వల్ల మళ్ళీ 2 సంవత్సరాలు వచ్చిన తర్వాత గొర్రెపోతుని సమర్పించుకుని తల్లి మొక్కుబళ్ళు చెల్లించుకుంటూ ఈ రోజున తల్లి ఇలవేల్పుగా కర్రివారి విలవేల్పుగా కాదు గ్రామ విలవేల్పుగా ఈ మీడియా సోదరుల సహకారంతో ఈ రోజున గ్రామంలో కాదు జిల్లాలో కాదు రాష్ట్ర స్థాయిలో అలాగే బెంగళూరులో ఉన్న అమెరికాలో ఉన్న ఆ వ్యక్తి ఈ రోజున ఇక్కడికి వచ్చి మొక్కుబడి చెల్లించుకుని ఆ మొక్కుబళ్ళు తీర్చుకుంటూ తల్లిని ఇలవేల్పుగా కొలుచుకుంటూ అందరికీ కొంగు బంగారమై ఈ తల్లి వెలుగొందుతూ ఉంది. ఈ తల్లి యొక్క ఆశీర్వాదాల వల్లే ఈ గ్రామం ఇంకా డెవలప్మెంట్ అయింది. ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఈ గ్రామ దేవతగా sattamma talli వెలుగొందుతుందని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
అంటే ఎన్నో దేవతలు ఉన్నారు, ఎందరో దేవతలు ఉన్నారు, కానీ ఇక్కడ సత్తెమ్మ తల్లి జాతరలో ఈ యొక్క అమ్మవారికి ఈ వేషాలు ఎందుకు వేస్తారు, భిక్షాటన ఎందుకు చేస్తారు అనేది తెలియలేదు.
ఈ భిక్షాటన వేయడానికి వేషం వేయడానికి ఏంటంటే వాళ్ళ యొక్క కోరికలు మనసులో ఏమైతే సంకల్పాలు పెట్టుకున్నారో ఆ సంకల్పాలు నెరవేరంతో ప్రతి సంవత్సరం ఇంకా వెలుగొందుతూ ఇంకా తల్లి ఆ రోజు వృద్ధి చెందుతూ వస్తుంది. ఇంకా జనాభా ఇంకా పెరుగుతూనే వస్తున్నారు తప్ప ఇంకా వృద్ధి చెందాలి.
అంటే గతంలో ఏ విధంగా వచ్చింది ఈ ఆచారం, ఎందుకు రావడం జరిగింది, మీ కుటుంబంలో ఎందుకు 2 సంవత్సరాల నుంచి రావడం జరిగింది?
ఇంకా ఎక్కువ మందికి మా తాత ముత్తాతల నుంచి కూడా కొద్ది మంది అప్పట్లో తన కోరిక ఎవరో నెరవేర్చుకుంటే నెరవేరిందని చెప్పేసి పక్క వాళ్ళే చెబితే వాళ్ళ కోరికను మళ్ళీ నెరవేర్చారని ఇంకొకళ్ళు చెబితే అలా మొత్తం ఈ ఊరల్లా పోయి గ్రామం వల్ల పోయి జిల్లా మండల స్థాయిలో అన్ని స్థాయిల్లోనూ కూడా విరాజిల్లుతూ వస్తూ ఉంది ఈ ఆచారం.
అంటే పక్కన ఇంత వంశవృక్షం ఉంది, వీళ్ళందరూ కూడా ఎవరండి మొత్తం పక్కన ఉన్నటువంటి?
మొత్తం అంతా కర్రివారి వంశవృక్షమే, మొత్తం అంతా కర్రివారే. ఈ 200 ఏళ్ల నాటి వంశవృక్షం కూడా కర్రివారి వంశవృక్షమే. కర్రివారి ఆడపడుచుగా వెలుగొందుతా ఉంది మా తల్లి. ఇప్పటికీ కూడా ఆవిడ కర్రివారి ఆడపడుచుగానే కర్రివారి ఇంటికి కోడలు వచ్చినా అల్లుడు వచ్చినా ఈవిడి గడప తొక్కిన తర్వాతే ఆ ఇంట్లోకి వెళ్ళాలి, ఆచారంగా కొనసాగుతుంది. కర్రివారి ఇంటికి ఎవరు వచ్చినా, కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా ఈవిడి గడప తొక్కి ఈవిడి నమస్కారం పెట్టిన తర్వాతే లోపలికి వెళ్ళాలి. ఆ వెళ్ళిన తర్వాతే వాళ్ళకి ఆ ఇంట్లో స్థానం లభిస్తుంది. అంతవరకు కూడా ఎవరికి కూడా కొత్త వాళ్ళు ఎవరు కూడా ఇంట్లోకి ప్రవేశం లేదు.
అంటే ఇప్పుడు వరకు మీ వంశవృక్షం ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నా సరే ఈ పండగకి ఇక్కడికి వస్తారండి?
కంపల్సరీగా వస్తారండి. అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఈ యొక్క తల్లి ఎలవేల్పుగా ఈ పండగ పేరు చెప్పగానే అందరూ వచ్చేస్తారండి. 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ పండగకి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవడానికి వస్తారండి. మారుమూల ప్రదేశాలు ఎక్కడున్నా సరే తెలుసుకునే వస్తారండి. ఇది 12 సంవత్సరాలు వంతండి. ఈ సంవత్సరాలు 12 సంవత్సరాలు 12 ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ వంతు. ప్రతి ఒక్కరు తన వంతు తను నెరవేర్చుకుంటూ అమ్మవారికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నైవేద్యం సమర్పించుకుంటూ ఉంటా వస్తున్నారండి.
మీరు ఎన్నో తరం మీది ఎన్నో తరం అండి ఇప్పుడు?
మేము అప్పుడే దగ్గర దగ్గర ఇది 12వ తరమా 14వ తరం అండి. చాలా తరాలు వెళ్ళిపోయినాయి మొత్తం. ఇది 14వ తరం అనుకుంటాను నేను.
నేను కాకినాడ నుంచి వచ్చానండి. బేసిక్గా మా వంశవృక్షం మాదే, దేవత తల్లి మాదే. మేము ఎక్కడున్నా సరే, అంటే మేము ఒక్కళ్ళమే కదా, మా కుటుంబంలో ఎవరున్నా సరే, ఎక్కడున్నా, ఇండియాలో ఉన్నా అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా సరే అందరూ కూడా కంపల్సరీ 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొంటారండి. ఎక్కడున్నా అందరూ వస్తాం. మేము కంపల్సరీ 3 రోజులు అయితే జాతర జరిగి 3 రోజులు ఇక్కడే ఉంటామండి.
అంటే 3 రోజులు జరిగితే జాతర, మొదటి రోజున ఏమేమి జరుగుతాయి?
3 రోజులు జరుగుతుందండి జాతర అయితే. ఫస్ట్ మొదటి రోజు అయితే మీకు పుట్టలో పాలు ఇచ్చేసి కత్తిరికొండ జరుగుతుంది. కత్తిరికొండ తర్వాత పుట్టలో ఇచ్చేసి వేషాలు వేసుకున్న వాళ్ళని ఇచ్చేయడం ఉంటుంది. దాని తర్వాత ఈ రోజు అయితే వేషధారణ ఉంటుంది. ఎవరైనా సరే మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ మొక్కు తీరిన వెంటనే వేషాలు వేసుకుని వాళ్ళు పొద్దున్న సాయంత్రం దాకా వాళ్ళు భిక్షాటన చేసి వచ్చిన డబ్బులన్నీ కూడా దేవికి సమర్పిస్తారండి.
ఎందుకు వేషాలు ఎలా వేయడం అనేది గతంలో ఎందుకు ఆనవాయితీ వచ్చింది అంటారు?
ఇది సుమారు 200 సంవత్సరాల పై మాటేనండి. అప్పటి నుంచి కూడా మా తాత ముత్తాతల నుంచి ఈ ఆనవాయితీ ఇదవుతూనే వస్తూ ఉంది. ఈ మధ్య కాలంలో బాగా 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 పెరిగారండి జనం. అది కూడా బాగా బాగా పెరిగారు. జనాలు అందరూ కోరుకున్న కోరికలన్నీ బాగా నెరవేరడం వల్ల బాగా అసలు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, అక్కడ హైదరాబాద్ నుంచి, మద్రాస్ నుంచి, అటు సైడ్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. బాగా దూర ప్రాంతాల నుంచి కూడా చాలా జనాలు వస్తున్నారండి.
చూస్తున్నాం. ఇది ప్రధానంగా చూడొచ్చు. ఈ కర్రివారి కుటుంబం సంబంధించినటువంటి వాళ్ళ కుల ఎలుపు sattemma talli. ఆ sattemma talli అయితే పండగ 2 సంవత్సరాలకి ఎంతో ఒకసారి ఎంతో ఘనంగా 3 రోజుల పాటు జరుగుతుంది. 3 రోజుల పాటు కూడా వీళ్ళంతా కూడా ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళంతా కూడా మొక్కులు అయితే కోరుకున్న కోరికలు కోరుకుంటారు. కోరిన కోరికలు అయితే ఎక్కడైతే నెరవేరాయో, అలాగే పిల్లలు లేని వారు పిల్లలు, అలాగే వాళ్ళ ఉద్యోగం కోసం, అలాగే ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ విధంగా వేషాలు వేసిన తర్వాత ఊళ్ళో తిరిగి వాళ్ళ భిక్షాటన వెచ్చుకున్నటువంటి డబ్బులు కావచ్చు, అలాగే అన్నీ కూడా ఈ విధంగా సత్తమ్మ తల్లికి అయితే సమర్పించి ఒక రూపాయి కూడా ఉంచుకోకుండా సత్తమ్మ తల్లి సమర్పిస్తారు. వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత ఈ విధంగా వస్తూ ఉంటారు. వాళ్ళ ముఖ్యంగా మనం చూసుకుంటే కర్రివారి కుటుంబం ఒక విలవెలుపుగా చెప్పుకొస్తారు. వాళ్ళ ఒక వంశవృక్షం చార్ట్ కూడా ఈ యొక్క గుడిలోనే ప్రతిష్ఠించినటువంటి పరిస్థితి ప్రధానంగా కనబడుతుంది. ఏదేమైనా ఈ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో జరిగేటువంటి ఈ యొక్క సత్తెమ్మ తల్లి పండుగలో ఈ యొక్క వింత ఆచారంగా ఈ యొక్క వింత వేషాలతోనూ అలాగే భిక్షాటంతోనూ చాలా విచిత్రంగా ఇక్కడికి వచ్చి భక్తులైతే ప్రతి సంవత్సరం కూడా పెరుగుతుందని మనం ప్రధానంగా చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా రాముతో ప్రకాష్, ఆర్టీవీ, కొప్పవరం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.